సార్ నమస్తే.
ఏం లక్ష్మణ్, చాలా రోజులైంది కనపడే.
నా 2 లక్షలు నాకు ఇచ్చేయండి సార్, అర్జెంటుగా అవసరం ఉందంటే ఇచ్చిన, ఇప్పుడు నాకు అవసరం ఉంది.
ఏం మాట్లాడుతున్నావు లక్ష్మణ్? నువ్వు నాకు ఇచ్చినావా? నేను నువ్వు ఎప్పుడు ఇచ్చినావు స్వామి? నువ్వు మళ్ళీ వచ్చి నన్ను అడగడం ఏంది దౌర్జన్యంగా?
అదేంటి స్వామి, మీ తమ్ముడు హాస్పిటల్లో ఉన్నాను, అర్జెంటుగా డబ్బులు కావాలని మెసేజ్ పెడితే 2 లక్షలు యూపీఐలో పంపిస్తే మళ్ళీ ఈరోజు ఇయ్యలేదని అంటావు.
నా తమ్ముడు గూటం మాదిరి ఇంట్లో కూర్చుంటే వానికి ఏమైంది? వానికి రోగమో పాడా? వానికి ఏం ఇబ్బందే కాలే. వాడిని పట్టుకుని నువ్వు హాస్పిటల్లో చేరినావు, నువ్వు నాకు డబ్బులు ఇచ్చిన డబ్బులే అడగలేదు స్వామి. వాడు ఇంట్లో గూటం మాదిరి.
సార్ ఫేస్బుక్ మెసెంజర్లో అడిగినారు కదా సార్, అబద్ధం చెప్తారు మళ్ళీ. నేను కావాలంటే చాటింగ్ చూపిస్తాను నేను.
ఫేస్బుక్ మెసెంజరా? నేను ఫేస్బుక్ మెసెంజర్లో చాటింగ్ చేయను లక్ష్మణ్. నేను ఎప్పుడు వచ్చి నిన్ను డబ్బులు అడిగినాను? దో అన్నీ తప్పుడు కుదరదు, కానీ నువ్వు డబ్బులు కొట్టేసి దాన్ని కొత్త ప్లాన్ చేసినావు. బయట పో ఫస్ట్ నువ్వు.
సార్ అబద్ధం చెప్తున్నారు, కావాలంటే నేను స్క్రీన్ షాట్ చూపిస్తాను చూడు, చాటింగ్ చూపిస్తాను. ఏంది మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నారు సార్? చూడండి సార్, చూడండి, ఇదో పంపించినది కూడా ఉంది.
అయ్యో, నేను నీతో చాటింగ్ చేయలేదు, నా తమ్మునికి డబ్బులు అడగలేదు, నీతో నేను ఫోన్లో ట్రాన్స్ఫర్ కూడా చేయించుకోలేదు లక్ష్మణ్. ఊరినే సతాయించద్దు వచ్చి నువ్వు ఎవడికి పంపించినావేమో పో. ఆ ఫేస్బుక్ మెసెంజర్లో అందరూ దొంగ ఫేస్బుక్ ఐడీలు క్రియేట్ చేసుకొని దాంట్లో మా డూప్లికేట్ ఫొటోస్ పెట్టుకొని మేమే చాట్ చేసినట్టు చేసుకొని డబ్బులు అడుగుతారంటే ఈ మధ్య అది అందరికీ కామన్ అయిపోయింది. ఎవడు డబ్బులు ఇవ్వడం లేదు. నువ్వే ఇచ్చినా అంత పూసుకొని. ఏమన్నా అవసరమైతే నా నెంబర్ ఉంది కదా నీ దగ్గర, కాల్ చేయొచ్చు కదా నాకు.
అంటే అది ఫేక్ అకౌంటా సార్? ఇప్పుడు నా డబ్బులు పోయినట్లేనా? 2 లక్షలు?
నాకైతే సంబంధం లేదు లక్ష్మణ్, నువ్వు ఎవరికి ఇచ్చినావో పోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోపో. 1930 ఫోన్ చేసి నాకు ఇట్లా సైబర్ క్రైమ్లో ఎవడో ఒక చాట్ చేస్తే డబ్బులు ఇచ్చినాను, మానవత్వం అంతా చూపించుకున్నాను, బోర్డు ఇచ్చినారని చెప్పి సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసుకోపోప. నాకేమీ సంబంధం లేదు, నువ్వు నన్ను అడగద్దు, నేను నీకు సమాధానం కాదు అంతే.
1 లక్ష రూపాయలన్నా ఇయ్యండి సార్. ఏం సార్ మళ్ళీ 2 లక్షలు తీసుకుని 1,00,000 రూపాయలు పోతే మళ్ళీ 1,00,000 రూపాయలన్నా ఇయ్యండి సార్.
యో పాలగుడినే, నీకు నాకు సంబంధం ఏంది అసలు? నాకు అర్థమే కాదు. నీ దగ్గర నెంబర్ పెట్టుకొని నాకు ఫోన్ చేయకోకుండా ఫోన్పే ఎట్లా చేసినావు? సిగ్గు మానం లేకుండా పా వదిలిబా.
దారి ఖర్చులకు కనీసం 500 అయ్యండి సార్. ఇంటికి పోవాలా, పెట్రోల్ పోసుకునే పెట్రోల్ కూడా లేదు డబ్బులు.
ఇదిగో పావులా కూడా నేను చెప్పినాను, మళ్ళీ 500 500 అంటే సావు చెప్తాను. నేను కంప్లైంట్ చేశాను నీ మీద. నువ్వే మొత్తం మొత్తం దొంగ చాటింగ్లు క్రియేట్ చేసినట్టున్నావు నువ్వే.
సార్ వద్దులేండి సార్, నా మీద కంప్లైంట్ చేయగానే పోతాను సార్. Bye sir. సార్తో డబ్బులు కొట్టేద్దామంటే సార్ దొరకపోయినా ఏం చేద్దాం?
Hi friends, very good morning. ఇలాంటి ఫేస్బుక్ మన ఐడి మన పేరు అన్నీ కూడా కాపీ కొట్టి సేమ్ ఐడి క్రియేట్ చేస్తూ దొంగ ఐడితో దొంగ ఫొటోస్తో మనమే డబ్బులు అడుగుతున్నట్టుగా వేరే వాళ్ళతో చాటింగ్ చేస్తూ డబ్బులు అడుగుతూ ఉంటారు. దయచేసి ఎవరు మోసపోవద్దండి. అలా ఎవరైనా కానీ డబ్బులు అడిగితే వాళ్ళ ఒరిజినల్ ఫోన్ నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేసి మీరు నిజంగా డబ్బులు అడిగినారా లేదా అని కన్ఫర్మ్ చేసుకుని అవసరమైతేనే వాళ్ళు అడిగితేనే ట్రాన్స్ఫర్ చేయండి. లేదంటే ఈ ఫేస్బుక్లో చాలా పెద్ద మోసం జరుగుతుంది. ఇలా చాలామంది మోసపోయారు. రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఒకడు నేనే అడిగా అనుకుని ఒక 50,000 పోగొట్టుకున్నాడు. తర్వాత నాకు కాల్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత నాకు కాల్ చేస్తాడు, మామ నీకు డబ్బులు పంపించాను అందిందా అని. ఎక్కడ అందిందిరా, నువ్వు ఎందుకు పంపించావు అసలు అని చెప్పి తిట్టడం జరిగింది. కానీ డబ్బులు పోయినాయి. So who is responsible?